Pollution control board అలాగే గనుల శాఖకు సంబంధించిన కొన్ని కీలకమైన ఫైల్స్ని, డాక్యుమెంట్స్ని, హార్డ్ డిస్కుల్ని నిన్న విజయవాడలో తగలబెట్టేసిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. దీనిపై deputy cm pawan kalyan చాలా సీరియస్ అయ్యారు. అధికారులకు చెప్ ఇప్పటికే చెప్పడం జరిగింది. ఈ ఘటన వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు, ఎందుకోసం వీటిని తగలబెట్టించారనే దాని మీద పూర్తి రిపోర్ట్ తనకు కావాలని ఇప్పటికైనా ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయం తెలియని వాళ్ళకి కాస్త డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. విజయవాడ సమీపంలోని పెనమలూరు ఆ కరకట్ట వద్ద నిన్న రాత్రి ప్రభుత్వ వాహనం ఒకటి, అంటే ప్రభుత్వ వాహనం అనే బోర్డు ఉన్న ఒక కారు చాగింది. దానిలోంచి కొంతమంది వ్యక్తులు దిగి కొన్ని ఫైల్స్ని, డాక్యుమెంట్స్ని, హార్డ్ డిస్క్ల్ని, ఈ ఫ్లాపీస్ లాంటివి ఉంటాయి కదా, సీడీలు, ఇవన్నిటిని వీటన్నిటిని కూడా తగలబెట్టేస్తూ ఉన్నారు. దాన్ని చూసి అనుమానించిన అక్కడ ప్రజలు వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తే చాలామంది అక్కడి నుంచి తప్పించుకు వెళ్ళిపోయారు. కానీ డ్రైవర్ దొరికిపోయాడు. ఆ కారులో వచ్చిన డ్రైవరు అతన్ని పట్టుకుని ఇవన్నీ ఎవరు పంపించారు, ఎందుకు వీటిని తగలబెడుతున్నారని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలుష్య నియంత్రణ బోర్డు ఉంటుంది కదా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, దాని డైరెక్టర్ సమీర్ శర్మ అని ఆయన చెప్పారు మాకు వీటిని తగలబెట్టమన్నారని అంటూ ఆయన చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ నిజానికి ఆయన రాజీనామా చేసి చాలా కాలమైంది. సో అతను చెప్పింది నిజమా లేకపోతే దీనిలో వేరే ఎవరినో దాచే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకంటే ఆ తగలబెట్టిన ఫైల్స్లో చాలా చోట్ల కొంతమంది పాత ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల ఫొటోస్ ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన కొన్ని కాపీస్ ఉన్నాయి, ఆ ఫైల్స్ ఉన్నాయి. సో ఏవో నిజాలను దాచడం కోసం వీటిని తగలబెట్టేశారా? ఇప్పుడున్న ప్రభుత్వం చాలా సీరియస్గా గతంలో జరిగిన తప్పుల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కొన్ని నిజాలు బయటకు రాకుండా తొక్కిపట్టడం కోసమే వీటిని తగలబెట్టించేశారా, లేకపోతే ఒక చెత్త అనే యాంగిల్లోనే తగలబెట్టించారా? సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కావాలని ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఇప్పటికే చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. అధికారులు దాని మీద దృష్టి పెట్టారు. అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే లాంటి వాళ్ళు, బోడి ప్రసాద్ లాంటి వాళ్ళు వెళ్ళి అవన్నీ చూశారనమాట. అసలు ఏం జరుగుతుంది, ఫైల్స్ అన్ని ఎవరి ఎందుకు వచ్చాయి, పాత మంత్రుల ఫోటోలు అవి ఎందుకు ఉన్నాయి వీటి మీద. కాబట్టి ఏదో ఒక పెద్ద స్కామ్నో లేకపోతే కొన్ని కీలకమైన విషయాలను దాచే ప్రయత్నం అయితే చేస్తున్నారు కొంతమంది. వాళ్ళందరినీ కూడా పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర అనే యాంగిల్లో ప్రస్తుతం ఇక్కడ అధికార పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు తమ వ్యూస్ వ్యక్తం చేస్తున్నారు. మాజీ మంత్రి జవహర్ లాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరినో పట్టుకుని తీరతామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇటు పోలీసులు కూడా దాని మీద దర్యాప్తు మొదలుపెట్టారు. ఏమైనప్పుడు కూడా చాలా కీలకమైన రెండు శాఖలు, ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అలాగే మెయిన్ ముఖ్యంగా గనుల శాఖ. ఈ గనుల శాఖ మీద పూర్తిగా దృష్టి పెట్టింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. చాలా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి లాస్ట్ గవర్నమెంట్లో అంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాని మీద పూర్తిగా దృష్టి పెడుతున్నాం. అప్పుడు ఏమేమి అక్రమాలు జరిగాయో, చట్ట ఉల్లంఘనలు జరిగాయో వాటన్నింటిని కూడా బయటకు తీస్తామని చెప్తూ వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే కొన్ని ఫైల్స్ ఇలా తగలబడిపోవడం, అది కూడా అర్ధరాత్రి పూట విజయవాడ కరకట్ట మీద ఇలాంటి కార్యక్రమం జరగడం, పట్టుబడ్డ డ్రైవర్ ఏదేదో చెబుతూ ఉండడం, సో వీటన్నిటికి సంబంధించి ఆ చెప్తున్న నిజాలో లేదా ఇంకా వేరైనా వేరే ఏమైనా విషయాలు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఇలాంటివన్నిటిని కూడా బయట పెట్టాలని అటు ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కానీ ఈ ఇష్యూ అయితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అలాగే చాలా మంది పెద్దల మెడకు చుట్టుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని అనలిస్టులు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.